ఉభయపక్ష వీరుల తీవ్ర యుద్ధాల గురించి సంజయుడు ధృతరాష్ట్రునితో ఇలా చెబుతున్నాడు ధృతరాష్ట్రుని పుత్రుడైన శృతకర్మ ఎలాంటి తొట్టుపాటు లేకుండా ఒక్క అర ద్రౌపది నకుల పుత్రుడైన శతానీకుణ్ణి అశ్వం లేకుండా సూతుడు లేకుండా రథం లేకుండా చేశాడు అప్పుడు మహారథుడైన శతానీకుడు గుర్రాలు చనిపోయిన రథం మీద ఉండి కోపంతో పుత్రుడైన శృతకర్మపై చూసి గదను విసిరాడు ఆ గద గుర్రాలు సారథితో కూడిన శృతకర్మ రథాన్ని చేసి భూమిని బ్రద్దలు చేస్తున్నట్లు వేగంగా పడిపోయింది కౌరవుల కీర్తిని పెంపొందించే ఆ ఇద్దరు వీరులు రథాలు లేకుండా అయి ఒకరిని ఒకరు చూసుకుంటూ యుద్ధ విరమణ చేసి తొలిగారు అప్పుడు తొట్టుపడుతున్న శృతకర్మ తన అన్న వివిత్సుని రథం ఎక్కాడు శతానీకుడు త్వరగా తన అన్న ప్రతిబింజుని రథం ఎక్కాడు ఇంకో చోటన కుపితుడైన శకుని ద్రౌపది భీమపుత్రుడైన శృత సోముణ్ణి పదునైన బాణాలతో కొట్టి కూడా మహాజల ప్రవాహం పర్వతాన్ని వలె కంపింపజేయలేకపోయాడు తన తండ్రికి అత్యంత శత్రువైన అతన్ని చూసి శృత సోముడు అనేక వేల బాణాలతో శకుణ్ణి కప్పివేశాడు శకుని తన బాణాలతో శృత సోముని బాణాలను ఖండించాడు ఆ బాణాలను పదునైన తన బాణాలతో అడ్డగించి శకుని బాగా కోపించి శృత సోముణ్ణి మూడు బాణాలతో భేదించాడు తర్వాత శృత సోముని గుర్రాన్ని జెండాను సారథిని నువ్వు గింజలంతా ముక్కలు చేశాడు అది చూసి చూస్తున్న వారు కోలాహలం చేశారు పాండవసేనను తరిమి తరిమి పారద్రోలిన శకుని పరాక్రమం గురించి ధృతరష్నితో సంజయుడు ఇలా చెప్పసాగాడు ద్రౌపది భీమపుత్రుడైన సుత సోముని గుర్రావులను సంహరించి అతని రథాన్ని ధ్వంసం చేసి అతని టెక్యాన్ని విరగ్గొట్టాడు శకుని అంతటా సుత సోముడు ధనుస్సును తీసుకొని రథం మీద నుంచి దిగి నేల మీద నిలబడ్డాడు నిలబడి బంగారపు రెక్కలు కలిగినవై రాతి మీద నూరిన బాణాలతో శకుని సుత సోముడు కప్పివేశాడు సుత సోముడు వేసిన బాణాలు మిడతల దండులాగా ఉన్నాయి తన రథానికి సమీపంలో అవి పడినా మహారథుడైన శకుని ఏమాత్రము బాధపడలేదు మహాకీర్తిమంతుడైన శకుని సుత సోముని బాణాలను తన బాణాలతో మధించాడు రథం మీద ఉన్న శకునితో సుత సోముడు పదాతిగా సైనికుడుగా నేల మీద ఉండి యుద్ధం చేయటం అనే నమ్మశక్యంగాని అద్భుతమైన పనిని చూసి నేల మీద ఉన్న యోధులు ఆనందపడ్డారు శకుని అప్పుడు మంచి పదునైనవై మహావేగవంతాలైన భంగిన కనుపులు కలిగిన బాణాలతో సుత సోముని ధనస్సును అమ్ముల పొదులను పూర్తిగా చేశాడు తన ధనస్సు రథము విరిగిపోగా సుత సోముడు రథం లేనివాడై వైఢూర్య మనులతో కలువ వంటి వర్ణం ఏనుగు దంతంతో చేసిన పిడిగల ఖడ్గాన్ని పైకెత్తి సింహనాదం చేశాడు ధీమంతుడైన సుత సోముడు గిరగిరా త్రిప్పుతున్న ఆ ఖడ్గం నిర్మలమైన ఆకాశంలాగా మెరుస్తున్నది శకుని దాన్ని చూసి అది తన పాలిట యమదండం అనుకున్నాడు ఖడ్గదారి అయిన శకుని విద్యాబల సంపన్నుడు కావటం వల్ల పద్నాలుగు రీతుల మండలాకారంగా రను భూమిలో నలుగు సంచరించసాగాడు అలా సంచరిస్తూ శకుని సైనికులపై యుద్ధభూమిలో భ్రాంతము ఉద్భ్రాంతము ఆవిద్ధము ఆప్లుతము విప్లూతము శృతము సంహితము సముదీర్ణము మున్నగు గతులలో విధాలుగా బాణాలు ప్రయోగించాడు అంతేకాకుండా పరాక్రమవంతుడైన శకుని సుత సోముని మీద బాణాలను వేశాడు సుత సోముడు వాటిని ఉత్తమ ఖడ్గంతో వేగంగా ఖండించాడు అప్పుడు శత్రువీర సంహర్త అయిన శకుని క్రుద్ధుడై కోపించి సుత సోముని మీద పాముల వంటి బాణాలను వేశాడు గరుత్మంతునితో సమాన పరాక్రమం కలిగిన ఆ సుత్సోముడు విద్యతో బలంతో ప్రావీణ్యాన్ని చూపుతూ శకుని వేసిన బాణాలను ఖడ్గంతో నరికివేశాడు సుత్సోముడు తన ఖడ్గాన్ని మండలాకారంగా త్రిప్పుతున్నప్పుడు శకుని మంచి తీక్షణమైన క్షురప్రం అనే బాణంతో కాంతివంతమైన సుత్సోముని ఖడ్గాన్ని ఛేదించాడు శకుని ఛేదించిన ఆ ఖడ్గంలో పిడితో కూడిన సగం ఖడ్గం సుతసోముడి చేతిలో మిగిలింది వెంటనే తన ఖడ్గం ముక్కలైందని మహారథుడైన సుతసోముడు తెలిసి ఆరు అడుగులు ముందుకు దూకి మిగిలిన ఆ ముక్కను శకుని మీదికి బిసరగా శకుని అల్లెత్రాటితో కూడి స్వర్ణవజ్రభూషితమైన ధనస్సు వెంటనే నేల మీద పడిపోయింది అంతటా ద్రౌపది భీమపుత్రుడైన ఆశ్వత సోముడు ద్రౌపది అర్జునపుత్రుడైన శృతకీర్తి యొక్క మహారథం మీదికి వెళ్ళిపోగా శకుని కూడా దుర్జయమై ఘోరమైన ఇంకొక ధనస్సును తీసుకొని అనేక శత్రువులను చంపుతూ పాండవసేన మీదికి వెళ్ళాడు